ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ అటు అన్ని రాజకీయ పార్టీలతోటి కలిసి పోరాటం చేస్తా ఉన్నారు. అటు Swamy Goud గారు మనతో పాటు వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఒక పక్క పొలిటీషియన్ గా పోరాటం చేస్తున్నారా, లేకపోతే మాజీ ఉద్యోగిగా ఉద్యోగుల పట్ల వాళ్ళకు ఉన్నటువంటి ప్రేమతోటి పోరాటం చేస్తున్నారో మనం వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ముందుగా మీరు ప్రభుత్వ ఉద్యోగి గతంలో, ప్రజెంట్ పొలిటీషియన్, మీరు ఉద్యోగుల పట్ల అటు రాజకీయ నేతగా పోరాటం చేస్తున్నారా, ఉద్యోగుల సమస్యలపైన ఒక ఉద్యోగుల సంఘ నాయకుడిగా మీరు పోరాటం చేస్తున్నారా గతంలో?
దీంట్లో రాజకీయాలకు ఏ సంబంధం లేదు. నేను ఏ పార్టీలో పనిచేసినా, నా మిత్రులు ఏ పార్టీలో పనిచేసినా, ఇవాళ చూశారు ప్రెస్ మీట్లో బీజేపీ నుంచి వచ్చారు, సిపిఐ నుంచి వచ్చారు, టీఆర్ఎస్ నుంచి వచ్చారు. ఇది ఏ రాజకీయ పార్టీకి అనుబంధం కాదు, ఏ పార్టీ మద్దతుతోటి పనిచేయటం లేదు. ఇది మా ఉద్యోగులు ఎవరైతే ఇప్పుడు రన్నింగ్ ఉద్యోగులు ఉండి జేఏసీగా పనిచేస్తున్నారో వాళ్ళు చేస్తున్నటువంటి పోరాటానికి సపోర్ట్గా ఇందులో మేము కూడా భాగస్తులమే. మీరు ఒక్కరే కష్టపడి తన్నులు తింటుంటే, ధర్నాలు చేస్తుంటే మేము ఇంట్లో కూర్చొని డిఏ తీసుకొని ఆనందపడేటోళ్ళం కాదు. మా వంతు మద్దతుగా మేము కనీసం ప్రెస్ మీట్ అన్న పెట్టి మీకు సపోర్ట్ చేస్తామన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టాము.
అంటే ఎలాంటి సమస్యలు ఉన్నాయంటారు? కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఒకటిన్నర సంవత్సరాల పైన కావస్తా ఉంది, కానీ మేము ఒకటో తారీఖే జీతాలు ఇస్తున్నామని కూడా మరో పక్క ప్రభుత్వం కూడా చెప్తా ఉంది, గతంలో రాలేవు కదా అని.
ఒకటో తారీఖు జీతాలు ఇయ్యంగానే సమస్య పరిష్కారం అయిపోదు. గత ప్రభుత్వము పదిహేను తారీఖు ప్రతి నెల పదిహేను తారీఖు జీతాలు ఇస్తే కూడా పదిహేను టు పదిహేను అది ఒక నెలనే అవుతుంది. మీరు ఒకటి తారీఖు జీతాలు ఇచ్చినంత మాత్రాన సమస్య పరిష్కారం కాదు. అందులో కూడా మీకు ఇంకో విషయం చెప్తా, అది జీరో వన్ జీరో కింద పనిచేస్తున్న ఒక లక్ష డెబ్బై వేల మందికి మాత్రమే అది వర్తిస్తుంది. మిగతా వాళ్లకు అదే పదిహేను పద్దెనిమిది తారీఖు నాడు జీతాలు పడుతున్నాయి. మార్కెట్ కమిటీలో పనిచేస్తున్నటువంటి దాదాపు పదహారు వేల మంది ఉద్యోగులకు ఈ రోజు ముప్పై తారీఖు అయినా కూడా వచ్చే నెల జీతాలు పట్టడం లేదు, వాళ్ళ పెన్షన్ రావటం లేదు. దాన్ని ఎట్లా చూస్తా, అవుట్ సోర్సింగ్ కాదు, regular employee regular employee market కమిటీలో సింగరేణిలో పనిచేస్తున్న వారికి ఈ రోజు కూడా పట్టం లేదు.
అంటే మరో పక్క అవుట్ సోర్సింగ్ ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి ఎలా ఉందని చెప్తున్నారు. అవుట్ సోర్సింగ్ ప్రైవేటు ఉద్యోగుల పరిస్థితి ఏదైతే కాంట్రాక్ట్ ఉద్యోగుల పరిస్థితి ఘోరంగా ఉందని కూడా చెప్తా ఉన్నారు. దీని గురించి మీరు
వాస్తవం మీరు దీంట్లో హోంగార్డులు కానీ, కాంట్రాక్ట్ ఉద్యోగులు కానీ, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు కానీ, మేమే నిలకడగా ఉన్న ఉద్యోగులు ఇన్ని బాధలు ఎదుర్కొంటే వాళ్ళ పరిస్థితి వర్ణనాతీతం. అందువల్ల మేము ప్రభుత్వంతో విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మీరు ఎన్నికల మేనిఫెస్టోలో మొత్తం కాంట్రాక్ట్ ఉద్యోగులు రెగ్యులరైజ్ చేస్తామన్నారు, మేము చెయ్యమని కోరుతున్నాం. మేము కొత్తదేం అడుగుతలేం. ఆర్టీసీ కార్మికులను ప్రభుత్వ ఉద్యోగులుగా మీరు డిక్లేర్ చేస్తామన్నారు, చెయ్యమని అడుగుతున్నాం. పెన్షనర్ పదివేల మంది మీ ప్రభుత్వంలో పదివేల మంది రిటైర్ అయ్యారు, వారి పెన్షన్ బెనిఫిట్ ఇవ్వమని అడుగుతున్నాం. ఆ మా ఐదు డిఏలు మేము పెన్షనర్లం, మాకు దవాఖానకు డబ్బులు లేని పరిస్థితి, ఐదు డిఏలు రిలీజ్ చేయమని కోరుతున్నాం. ఇవన్నీ కూడా మమ్మల్ని డైరెక్ట్గా పిలిచి మాకు ఇవ్వమని అంటలేం. మాకు ఆల్రెడీ జేఏసీ ఉంది, జగదీష్ గారి నాయకత్వాన జేఏసీ ఉంది, వారిని పిలవండి.
వాళ్ళని కూర్చుని పెట్టండి, వారితోటి మీ పరిస్థితి వివరించి చెప్పండి, ఆర్థిక పరిస్థితి చెప్పండి, ఏం చెప్తారో చెప్పండి, చెప్పి సమస్య పరిష్కార దిశగా అడుగులు వేయండి.
మరోపక్క ప్రభుత్వం రేట్లు పెంచుతా ఉంది, మెట్రో ట్రైన్ రేట్స్ పెంచడం జరిగింది, దాంతో పాటుగా లిక్కర్ రేట్లు పెంచడం జరిగింది. కానీ ఇవన్నీ కూడా చేయాలంటే కూడా ధరలు పెంచాల్సిన అవసరం ఉంటుంది. భూములు అమ్మని ఇవ్వడం లేదు, బీఆర్ఎస్ పార్టీ కూడా అడ్డుపడతా ఉంది భూములు అమ్మడానికి కూడా. పాలన ఎలా కొనసాగించాలి, ప్రతిదానికి అడ్డుపడుతుంది అనేది కూడా కాంగ్రెస్ పార్టీ వ్యాఖ్యానిస్తుంది. దీనికి సంబంధించి
మీరు మేనిఫెస్టోలో భూముల మీదనే పరిపాలన సాగిస్తామని మీరు చెప్పలే. భూములు అమ్మాలనుకుంటే దాన్ని పద్ధతి ప్రకారంగా చాలా జాగ్రత్తగా అంచనా చేసి ఎప్పుడు ఏం చేయాలో చెయ్యాలి. అక్కడ ప్రభుత్వం తొందరపడటం వలన మీరు యూనివర్సిటీ భూముల కాడ విఫలమయ్యారు. అది మీకు తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. అందరికంటే ఎక్కువ గొప్పవాడు, భూముల అమ్మకం గురించి కొనడం గురించి తెలిసినటువంటి వాడు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు. ఆయనకు ఒకరు చెప్పాల్సిన అవసరం లేదు. కానీ అక్కడ ఏం జరిగిందో తొందరపాటు చర్య వల్ల అక్కడ అమ్మలేకపోయారు. అయితే భూములు అమ్మితేనే పరిపాలన సాగుతుందనే మాట తప్పు. కానీ మీరు రాష్ట్రం దివాలా తీసింది అనే మాట కన్నా, అప్పు పుడతలేదని చెప్పే మాట కన్నా, జేఏసీని లోపటింట్లో పిలుచుకొని కూర్చొని మాట్లాడుకొని సమస్య పరిష్కారం చేసి మీరు ఏది ఇస్తారో ఏమి ఇయ్యరో చెప్తే బాగుండేది. మీరు ఏకంగా ప్రెస్ మీట్ పెట్టి నాకు అప్పెవడు ఇస్తలేడు, నన్ను కోసుకొని తిన్నా లాభం లేదని మీరు అసహనాన్ని ప్రకటిస్తే ఉన్నటువంటి ఆరు ఏడు లక్షల మంది ఉద్యోగులు, పెన్షనర్లు ఒక మూడు లక్షల యాభై వేలు ఉన్న ఉద్యోగులు మూడు లక్షలు, ఈ ఆరు లక్షల మంది సహనం కోల్పోయారు. రేపు మా బతికేంది, మా పరిస్థితి ఏంది, ఇట్లా అంటున్నాడు ఇంకా రేపు ఏం రాదా అనే ఒక ఆందోళన స్టార్ట్ అయింది.
చివరిగా అందాల పోటీలు జరుగుతూ ఉన్నాయి, దీని గురించి మీ అభిప్రాయం?
ఏం లేదు, తప్పకుండా Telangana రాష్ట్రాన్ని ప్రపంచ పటంలో నిలబెట్టాలి, దానికి ఎవరో వ్యతిరేకం కాదు. కానీ దివాలా తీసిండ్రని మీరు అనౌన్స్మెంట్ ఇచ్చిన తర్వాత అందాల పోటీలు ఎట్లా పెడతారు? మూసి ప్రక్షాళన చేసి హాంకాంగ్ నగరం ఎట్లా నిర్మాణం చేస్తారు? మూడో నగరాన్ని నిర్మాణం ఎట్లా చేస్తారు? ఇవన్నీ మీరే ప్రజలకు సమాధానం చెప్పాలి, మేం కాదు. అందువల్ల అందాల పోటీలు తప్పని మేము కామెంట్ చేయటం లేదు. కానీ అవి ఎప్పుడు నిర్వహించాలి, మనం ఆర్థికంగా బాగున్నామా, పురిపుష్టిగున్నామా ఆలోచించి మీరు చేయాలి. Thank you.
ఇది మొత్తం మీద ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని కోరుతా ఉన్నారు. దాంతో పాటుగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఏదైతే ఉద్యోగస్తులు ఉంటారో వారికి కూడా సకాలంలో జీతాలు ఇవ్వాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నారు. రాష్ట్రం దివాళా తీసిందని చెప్తున్నటువంటి ప్రభుత్వం అందాల పోటీలను ఎలా నిర్వహిస్తున్నారు అనేది కూడా Swamy Goud గారు ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తోంది. వీడియో జర్నలిస్ట్ ప్రభాకర్తో వంశీకృష్ణ, SAMAYAM TV, Hyderabad.